హలో సార్, ఎవరండి ఇంట్లో? హలో సార్, ఎవరండి ఇంట్లో?
నేనేనయ్యా. అయితే ఏంటి?
సాయి అంటే మీరేనా సార్?
సాయి అంటే నేను కాదు, మా అబ్బాయి. అయితే ఏంటి?
సార్, మీ అబ్బాయి ఏంజిల్ బుక్ చేశాడు సార్, ఒకసారి పిలవండి.
ఏంటిదంటే బట్టలు ఉతికే మిషనా?
మిషన్ కాదు సార్, ఏంజిల్ అంటే ఓ అందమైన అమ్మాయి.
అందమైన అమ్మాయా? అన్ని పనులు బాగా చేస్తుందా? బట్టలు బాగా ఉతుకుతుందా?
అవేమీ ఆమె చేయదు సార్, అవన్నీ మీరే చేసుకోవాలి.
అయితే నాకేంటి లాభం?
సార్, ఒకసారి మీ అబ్బాయిని పిలవండి.
మా అబ్బాయిని పిలుస్తానులే గాని. ఏం లేదయ్యా, ఎక్కడుంది?
బాయ్స్, ఏంజిల్ తీసుకురండి. Sir, don't touch me. ఒకసారి మీ అబ్బాయిని పిలవండి సార్.
సాయి, సాయి, బయటికి రారా, పని మనిషి వచ్చింది.
పని మనిషి కాదు సార్, ఏంజిల్.
ఆగవయ్యా, అట్ట అంటే వాడు బయటకు వస్తాడు.
ఓహో అలాగా
నానా నానా, పని మనిషి అన్నావు ఏది?
ఆ పని మనిషి సంగతి తర్వాత, ముందు ఈ పని మనిషి సంగతి చూడు.
సార్. సాయి అంటే మీరేనా?
నేనేనండి.
మీరు బుక్ చేసిన ఏంజిల్ని తీసుకొచ్చారు సార్, పేమెంట్ ఇస్తే వెళ్ళిపోతాం.
పేమెంటా?
నువ్వు ఆగరా, ముందు ముసుగు తీసి చూడండి.
అవునాను, నువ్వు చెప్పింది నిజమే.
సారీ సార్, ముందు పేమెంట్.
అది కాదబ్బాయా, కవర్ తీసి చూడకుండా డబ్బులు ఎట్టిస్తాము?
బాయ్స్, కవర్ తీయండి.
లేత కొబ్బరి ముక్కలాగా పిట్ట పిట్టలాడిపోతుంది.
Don't touch me sir, ముందు పేమెంట్, ఆ తర్వాత ఏదైనా.
అరే సాయి, తొందరగా డబ్బులు ఇచ్చి పంపిరా, ప్రాణం జివ జివలమాడుతుంది.
నువ్వు కొంచెం సేపు ఆగుతావా?
కడాగేదిరా, షుగరు పేషెంట్కి కళాకాని స్వీట్ దొరికితే నేలకి ఎలా లాగుతుందో, బ్రహ్మచారి జీవితం గడిపి గడిపి ఎంత అందమైన అమ్మాయి కనపడిన తర్వాత చౌన లాగుతుంది. నేను ఆగలేను, నేను ఆగలేనా?
Don't touch me sir.
ఏం touch me touch me touch me అంటున్నాడు. వాడికి డబ్బులు ఇచ్చి పంపిరా.
నేను ఆ పనిలో ఉన్నా, కొంచెం ఆగుతావా?
ఏం ఆగుతాం, వయసు వద్దంటన్నా మనసు మాత్రం పీకుతుందరా.
ఇదిగో సార్, డబ్బులు పేమెంట్ చేశాను ఫోన్పేలో, తీసుకొని మీరు వెళ్ళొచ్చు.
All the best sir. Okay, నేను వెళ్తాను.
ఎక్కడికి వెళ్ళేది? నువ్వు ఆగు, నువ్వు ఆగరా పిచ్చి నా కొడక. నాకెంత చదువు లేకపోయినా నాకు తెలివితేటలు ఉన్నాయిరా. ఫోన్ బుక్ చేస్తే సబ్బు బిళ్ళ వస్తున్న రోజులు ఇవి. అందమైన అమ్మాయిని బుక్ చేశావు, సరిగ్గా పనిచేస్తుందో లేదో తెలుసుకోవద్దు.
అవును కదా.
ఓ కొరియర్ అబ్బాయో, నువ్వు ఇక్కడే ఉండు. అమ్మాయిని లోపలికి తీసుకెళ్ళి అన్ని పార్ట్లు సరిగ్గా పనిచేస్తున్నాయో లేవో చెక్ చేసుకొని తీసుకొస్తాను.
సారీ సార్, మీరు ఏదైనా చెక్ చేసుకోవాలంటే నా ముందే చెక్ చేసుకోండి.
అట్టా ఎట్టా కుదిరిద్ది అబ్బాయా? ఇదే ఉన్న ఫోనా? అమ్మాయి కదా, అట్టా తీసుకెళ్ళి ఇట్టా తీసుకొచ్చేస్తాను.
అలా కుదరదు సార్, నా ముందే చెక్ చేసుకోవాలి.
అంతేనంటావా? స్పర్శ స్పందన బాగానే ఉంది,
ఇప్పటి వరకు ఎవరూ టచ్ చేయలేదు సార్.
తెలుస్తూనే ఉంది ఆ విషయం. అరే అబ్బాయి, పేమెంట్ ఇచ్చి పంపించు.
సరే నానా. ఇదిగో బాబు, అయిపోయింది.
ఆల్ the best. ఇక నేను వెళ్తాను సార్. కంగ్రాచులేషన్ అమ్మా.
అరే సాయి, అమ్మాయిని లోపలికి తీసుకెళ్ళరా.
నా కోసం కాదు నాన్న బుక్ చేసింది, నీ కోసమే.
చూసి మురిసిపోవటం తప్ప ఈ వయసులో నేను చేసేది ఏముంటుందిరా?
అమ్మ దూరం అయిపోయిన తర్వాత తల కింద ఉండాల్సిన దిండు నీ కాళ్ళ సందులోకి వచ్చింది. ఈ బాధ చూసి తట్టుకోలేకే ఈ అందమైన అమ్మాయిని బుక్ చేశాను నాన్న.
చాలా సంతోషం రా. ప్రతి తండ్రికి అర్థం చేసుకునే నీలాంటి కొడుకుంటే చాలా ఆనందంగా ఉంటుందిరా.
సరే నాన్న, నాకు పనుంది, నేను బయటికి పోయి వస్తాను.